హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా చికెన్ హలీం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా కావలసినవి ఒక నాలుగు రకాల పప్పులు అయితే తీసుకున్నానండి. పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని పప్పునైతే నానబెట్టుకోవాలండి. ఒక ఐదు గంటల పాటు పప్పు అనేది నానాలి. ఓకే అండి, ఈలోపు స్టవ్ అయితే ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఒక ఐదు పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకుని బాగా బ్రౌన్ షేప్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ అయితే బాగా వేగాయండి. కొన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అందులోనే రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్కలు, రెండు మిరియాలు, రెండు లవంగాలు వేసుకున్నానండి. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఓకే అండి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్నాను పీసెస్ని. ఓకే అండి, ఇప్పుడు చికెన్ అయితే వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ సరిపోయే పప్పు తీసుకున్నానండి. ఓకే అండి, ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పప్పును వేసుకోవాలండి. పప్పు చూడండి బాగా నానేయండి. ఎంత బాగా నానితే అంత తొందరగా పప్పు అనేది ఉడుకుద్దండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు హాఫ్ కప్పు పప్పు ఉన్నాయి కదండి, ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ఉందో లేదో చూసుకొని కుక్కర్కి అయితే మూత పెట్టేశానండి. ఒక పది విజిల్స్ వచ్చే వరకు పప్పును బాగా ఉడికించుకోవాలండి. ఓకే అండి, పప్పు అయితే ఉడికిపోయింది చూడండి, అసలు మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ అయితే మళ్ళీ ఆన్ చేసుకుని సిమ్ మీద పెట్టేసుకుందామండి. సిమ్ మీద పెట్టేసుకొని స్పూన్తో కానీ పప్పు ఎనుపుతాం కదండి, పప్పుతో ఎనిపే పప్పు గుత్తితో అయినా సరే మెత్తగా మనము ఎనుపుకోవాలండి. ఓకే అండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఓకే అండి, మనం ఎంత బాగా మెత్తగా చేసుకుంటే అంత బాగుంటుందండి చికెన్ హలీం అనేది. ఓకే అండి, చూడండి చికెన్ హలీం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇందులోకి గార్నిష్ చేసుకుందాం. మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి చికెన్ హలీము.
కొద్దిగా క్వాంటిటీ చేశానండి, ఎట్లా వస్తుందో ఏమో అని. టేస్ట్ అయితే బాగుందండి, భలే కుదిరింది చికెన్ హలీము. ఓకే అండి, కొత్తిమీర వేస్తున్నాను, పుదీనా, డ్రై ఫ్రూట్స్ వేసానండి. ఓకే అండి, వేడి వేడి చికెన్ హలీం అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay friends, bye.